గుంటూరు కారం అంటండి. ఈ చిప్స్ ప్యాకెట్లు గవర్నమెంట్ వాళ్ళు పర్మిషన్ ఎలా ఇస్తున్నారో అర్థం కావట్లేదు. మహేష్ బాబు గారు దీని మీద యాడ్ చేసుకోమని పర్మిషన్ ఎప్పుడు ఇచ్చాడో అర్థం కావట్లేదు. ఇది తింటే పిల్లలు లిటరల్గా క్యాన్సర్ వచ్చి చచ్చిపోతారు. ప్రతి స్కూల్ దగ్గర ప్రతి చాట కూడా ఇవి అమ్ముతున్నారు. దయచేసి ఇది అమ్మని కూడా చూసుకోండి. ఇలాంటివి చూడండి, అలా ఇంత కారం, ఇంత మసాలాలు, పిల్లలు చచ్చిపోతారండి ఇది తింటే. దయచేసి ఇలాంటివి ఇలాంటి పిల్లలు తినిపించమాకండి. ఇవి సింథటిక్ అనమాట. ఈ ఈ ఈ భూమి మీద ఏదైతే న్యాచురల్గా పండుతాయో, న్యాచురల్గా వస్తాయో అవి పిల్లలకు పెట్టాలి. మీ పిల్లలు ఏజ్ పెరిగే కొంది, పెద్దోళ్ళు అయ్యే కొంది కూడా చాలా డేంజర్ అవుతుంది ఇది. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. ఇలాంటివి పిల్లలకి ఎంకరేజ్ చేయమాకండి. స్కూల్ దగ్గర ఎలా పెడితే ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చి కొనుక్కోమని చెప్పి పంపించమాకండి దయచేసి. ఇదిగో ప్లాస్టిక్ అండి ఇది, చూడండి చూడండి తగలబడిపోతుంది, కనిపిస్తుందా? చచ్చిపోతారండి పిల్లలు. చోలీలో చకోడీలో ఏదో ఒకటి చేసి పెట్టండి, ఇవి కాదు ప్లీజ్. గుంటూరు కారం అంటండి. ఈ చిప్స్ ప్యాకెట్లు గవర్నమెంట్ వాళ్ళు పర్మిషన్ ఎలా ఇస్తున్నారో అర్థం కావట్లేదు. మహేష్ బాబు గారు దీని మీద యాడ్ చేసుకోమని పర్మిషన్ ఎప్పుడు ఇచ్చాడో అర్థం కావట్లేదు. ఇది తింటే పిల్లలు లిటరల్గా క్యాన్సర్ వచ్చి చచ్చిపోతారు. ప్రతి స్కూల్ దగ్గర ప్రతి చాట కూడా ఇవి అమ్ముతున్నారు. దయచేసి ఇది అమ్మని కూడా చూసుకోండి. ఇలాంటివి చూడండి, అలా ఇంత కారం, ఇంత మసాలాలు, పిల్లలు చచ్చిపోతారండి ఇది తింటే. దయచేసి ఇలాంటివి ఇలాంటి పిల్లలు తినిపించమాకండి. ఇవి సింథటిక్ అనమాట. ఈ ఈ ఈ భూమి మీద ఏదైతే న్యాచురల్గా పండుతాయో, న్యాచురల్గా వస్తాయో అవి పిల్లలకు పెట్టాలి. మీ పిల్లలు ఏజ్ పెరిగే కొంది, పెద్దోళ్ళు అయ్యే కొంది కూడా చాలా డేంజర్ అవుతుంది ఇది. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. ఇలాంటివి పిల్లలకి ఎంకరేజ్ చేయమాకండి. స్కూల్ దగ్గర ఎలా పెడితే ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చి కొనుక్కోమని చెప్పి పంపించమాకండి దయచేసి. ఇదిగో ప్లాస్టిక్ అండి ఇది, చూడండి చూడండి తగలబడిపోతుంది, కనిపిస్తుందా? చచ్చిపోతారండి పిల్లలు. చోలీలో చకోడీలో ఏదో ఒకటి చేసి పెట్టండి, ఇవి కాదు ప్లీజ్.